గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ప్రగతి హై స్కూల్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని స్థానిక దుర్గానగర్లోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది పదవ తరగతి పూర్వ విద్యార్థులు కలిసి తమ విద్యను బోధించిన గురువులకు శాల్వాలతో సన్మానించారు. అలాగే వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. ఇలా అందరం ఒకచోట కలవడం ఎంతో సంతోషంగా ఉందని, అలాగే ఏ కష్టం వచ్చినా ఒకరినొకరు తోడుగా ఉండాలని కోరుకున్నారు.
అసాధారణ ఫలితాలను ఇచ్చి ఆ రోజుల్లో హండ్రెడ్ ఈ బ్యాచ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చాము. అందరూ మామూలు మూమెంట్ స్టూడెంట్స్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి అందరూ పాస్ అవ్వాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళాము. ఫైవ్ సెవెంటీ మార్క్స్ ఆ రోజుల్లో తీసుకురావడం అనేది జరిగింది. దానికి ఉపాధ్యాయుల కృషి ఎంతో ఉంది. దానికి తర్వాత మీరు కూడా మీ తల్లిదండ్రులది కృషి ఉంది. మీ తల్లిదండ్రులు కూడా మీ అందరూ పీజీలు డిగ్రీలు చేశారు, వాళ్ళని కూడా మర్చిపోకుండా.
వాళ్ళు కాకుండా చాలా ఊర్ల నుంచి కూడా చాలా మంది వచ్చారు. ఈ ప్లానింగ్ అనేది ఒక వన్ మంత్ నుంచి త్రీ వీక్స్ నుంచి జరుగుతుంది. ఇంకా మన school Pragathi school two thousand eight batch after seventeen years ఇలా డేస్ మంత్ ఇంకా ఇలా మర్చిపోలేని రోజు ఈరోజు అందరికీ. ఇప్పుడు మనం ఇలా ఒక గెట్ టుగెదర్ ని ప్లాన్ చేసుకుని మనం ఒక హ్యాపీనెస్ ని, ఒక మన బాధని ఇట్లా షేర్ చేసుకున్నట్టు ఎవ్రీ ఇయర్ కూడా ఒక ఇలాగే పెట్టుకుని మన మనం లైఫ్ లో మనం ఏంటి మన స్ట్రగుల్స్, మన బాధలు, మన కష్టాలు, ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన ఫ్రెండ్స్, మనం సార్స్ తోటి కూడా మనకేమన్నా ఉన్నా కూడా చెప్పుకోండి. మీలో ఉన్న ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చెప్పుకోవడం వల్ల ఏంటంటే మనం ఫ్రెండ్స్ మన మన ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. సో ఒక ఏంటంటే మనలో మనమే బాధపడకుండా మన ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఒక అడుగు ముందుకు వేసి ముందుకు వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే మన two thousand eight batch already చాలా మంది కొంతమంది రాలేదు, ఇంకా వచ్చినందుకు కూడా చాలా thank you, thank you so much. మనకి మర్చిపోలేని లైఫ్ మన ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అప్పుడు మనకు ఇలాంటి ఏంటి ఈగో, ఇలాంటి ఏం ఇష్యూస్, కల్మషం లేని మనుషులు. అప్పుడే ఎలా ఉన్నారు, ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది.
Sorry ass D J.